పదిహేడు సంవత్సరాలకే ఒక డబ్బు సంపాదించాలని ఒక కోరిక మీలో కలిగింది.
అవునండి, డబ్బు అంటే ఎవరికైనా ఆశే కాదండి. చదువుకున్నా కానీ డబ్బు కోసమే కదా, ఉద్యోగం చేసినా డబ్బు కోసమే. సరే, ఇక ఇవన్నీ అవసరం లేదు, ఇక డబ్బు సంపాదించేస్తే ఇక మనం ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోదామని వాళ్ళు ఎవరంటే దొంగ నోట్లు ముఠ పరిచయం అయ్యారు. వాళ్ళు చెప్పారు, మీరు పదివేలు ఇస్తే మేము లక్ష ఇస్తాం, మీరు ఇరవై వేలు ఇస్తే రెండు లక్షలు ఇస్తాం, ముప్పై వేలు ఇస్తే మూడు లక్షలు ఇస్తామని చెప్పి వాళ్ళు ఎక్కడికి రమ్మన్నారంటే కాకినాడ ప్రాంతానికి రమ్మన్నారండి. నల్ల కాగితాలు ఐదు వందల కాగితాలు నలిపి తీసి ఒక తొట్లు వేశారు. తొట్లు వేసినప్పుడు వాళ్ళు కెమికల్స్ వేశారు దాంట్లో. ఆ కెమికల్స్ ఇలా వేయగానే ఒక కాగితం ఐదు వందల కాగితం నలుపుది, ఒక కాగితం వంద కాగితం నలుపుది. ఏళన చేయడానికి ఇలా తప్పులు పడడానికి ఆ చర్చికి వెళ్ళాను తప్ప కానీ పూర్తిగా నమ్మడానికి మేము వెళ్ళలేదు. కొన్ని రోజులు నడిపాను, సినిమా హాల్ తీసుకుని అది తీసుకుని నడిపినప్పుడు చాలా నష్టపోయాను. కొంతమంది ఫ్రెండ్స్ అన్నారు మరి సీరియల్ కూడా తీద్దాము అని చెప్పినప్పుడు నా చుట్టూ ఎంతో చీకటి కమ్మిందండి, ఎంతో చీకటి కమ్మింది. ఇదేంటి ఎంత చీకటి కమ్మింది ఏంటి అని కళ్ళు తెరిచి చూస్తే ఏం. జోషి గారికి నా నిండు వందనాలండి. అలాగే ప్రభునామానికి మహిమ కలుగును గాక. దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మరి ఈరోజు మీతో సాక్ష్యం పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవదేవునికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సాక్ష్యము విని మీరు కూడా అనేకమైన వారు మేలు పొందాలని ఆశిస్తూ ఉన్నాను. అందునిమిత్తమే ఈ సాక్ష్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు ఈ సమయం నాకు ఇచ్చాడు కాబట్టి నా సాక్ష్యమును మీకు నేను క్లుప్తంగా వివరిస్తాను. నేను అన్ని కుటుంబంలో జన్మించాను. నా తల్లిదండ్రులకు నలుగురు సంతానము. నాలుగు నలుగురిలో నేను మూడో వాడిని. మరి నేను బాల్యకాలము నుండి నేను పూజలు ఎక్కువ చేస్తూ ఉండేవాడిని. మరి ఈ బాల్య వయసులోనే నేను చెడుతనాలకు అలవాట్లు పడ్డాను, చెడు వ్యసనాలకు బాగా బానిసనయ్యాను. బూతులు పాపం, అబద్ధాల పాపం పాపం మోహపు చూపులు పాపం, కామ తలంపులు పాపం. మరి ఇలాంటి పాపపు యొక్క స్వభావంతో నేను ఇంచుమించు ఊహ ఎరిగిన నాటి నుండి పదిహేడు సంవత్సరాల ప్రాయం వరకు కూడా ఈ పాపపు యొక్క తలంపులతో నింపబడి జీవిస్తూ ఉన్నానండి. మరి నా బాల్య వయస్సులో మరి ఈ యొక్క వ్యభిచార తలంపులు, అలాగే జారత్వపు తలంపులు నాలో ఉంటూ ఉండేవి. నేను ఇలాగా ఇలాగ కొనసాగుతున్న సమయంలో చదువుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మరి నేను టెన్త్ క్లాసు అయిన తర్వాత నేను ఐటీఐ జాయిన్ అయ్యాను. మరి ఐటీఐ జాయిన్ అయినప్పుడు నాకు స్నేహితులు ఎక్కువ పరిచయం అయ్యారు. మరి మా గ్రామం నుండి మరి వేరే ప్రాంతానికి టౌన్కి కాలేజీకి వెళ్తూ ఉండేవాడిని. నాతో పాటు ఉన్నటువంటి ఫ్రెండ్స్ మేము యవన కాలంలో ఈ శరీరాన్ని నమ్ముకున్నటువంటి స్త్రీల దగ్గరకు వెళ్ళాలని కూడా చాలాసార్లు మేము వెళ్ళామండి. మేము ఈ వ్యభిచార స్త్రీల దగ్గరికి వెళ్ళేవాళ్ళం అండి. అంటే వెళ్ళేవాళ్ళం, కానీ వాళ్ళని వాళ్ళతో మేము పాపం చేయలేదు, కానీ వెళ్ళేవాళ్ళం, వాళ్ళు దొరక్క మళ్ళీ మేము వెనక్కి రిటర్న్ అయ్యేవాళ్ళం అండి. అంత భయంకరమైనటువంటి జీవితాలు అవి. ఆ సమయంలో నాకు ఎక్కువ స్నేహితులు పరిచయం అయినప్పుడు ఆ స్నేహితులతో నేను మరి నా స్నేహితులు నాతో అన్నారు, మరి మనం వ్యాపారం చేద్దాం, సినిమా హాల్ తీసుకుందాం అని నాతో అన్నప్పుడు ఇదేదో బాగుంది అని సినిమా హాల్ తీసుకుందాం అని చెప్పేసి నేను వారితో కలిసి సినిమా హాల్ అద్దె తీసుకుని నడిపాను. నడిపినప్పుడు మరి నా యవన ప్రాయంలోకి వచ్చాను. నడిపినప్పుడు డిస్ట్రిబ్యూటర్కి వెళ్తున్నప్పుడు మరి ఇక్కడ అద్దె చూస్తే చాలా ఎక్కువ, అక్కడ డిస్ట్రిబ్యూటర్లు బొమ్మలు తీసుకుంటే ఎక్కువ ఖరీదు. మరి ఇలాగ బొమ్మలు తీసుకుని నడిపినప్పుడు లాస్ ఎక్కువ వచ్చింది. మరి లాస్ ద్వారా చాలా నష్టపోయాను. ఈ సమయంలో మరి ఇలాగ కొన్ని రోజులు నడిపాను, సినిమా హాల్ తీసుకుని అద్దె తీసుకుని నడిపినప్పుడు చాలా నష్టపోయాను. ఆ నష్టంలో మరి నా ఫ్రెండ్స్ ఒక్కొక్క కొంతమంది ఫ్రెండ్స్ అన్నారు, మరి సీరియల్ కూడా తీద్దాము అని చెప్పినప్పుడు నన్ను ఆ సీరియల్కి మరి డబ్బులు నన్ను పెట్టుబడి పెట్టుబడిగా పెట్టమన్నారు.
ఇదంతా ఏ గ్రామంలో చేసేవారండి?
ఇదంతా ఏ గ్రామంలో అంటే తణుకు అనేటువంటి గ్రామంలోనే నాకు ఎక్కువ ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు.
అంటే తణుకులోనే సినిమా థియేటర్.
సినిమా థియేటర్ అయితే కానూరులో తీసుకున్నాం. అలాగే కొమ్ముగూడెం అనే ప్రాంతంలో కూడా మరి వెళ్ళి తీసుకుందామని వెళ్ళాం. ఓనర్లతో మాట్లాడామండి. వాళ్ళకి మాకు కుదరక కొమ్ముగూడెం థియేటర్ తీసుకోలేదు, కానీ కానూరు థియేటర్ తీసుకుని అక్కడ మరి ఒక నెల నడిపామండి. ఆ నెల నడిపినప్పుడు రోజుకి వెయ్యి రూపాయలు అద్దె. అక్కడ ఏమో డిస్ట్రిబ్యూటర్లోనూ ఒక మంచి బొమ్మ ఇస్తే దాంతోపాటు ఒక ఓల్డ్ బొమ్మ ఇచ్చేవారు. ఆ మంచి బొమ్మలో లాభం వచ్చినా మరి ఓల్డ్ బొమ్మలో నష్టం వచ్చి పట్టుకుపోయేది. అలా నెల నడిపేటప్పటికి ఆ నెలకి ముప్పై వేల రూపాయలు లాస్ వచ్చిందండి. ముప్పై వేలు లాస్ వస్తే మరి దాన్ని తీర్చడానికి మా దగ్గర ఇక వేరే మార్గం లేదు.
అప్పుడు మీ వయసు ఎంతండి?
అప్పుడు మా వయసు పదిహేడు సంవత్సరాలండి.
అంటే పదిహేడు సంవత్సరాలకే ఒక డబ్బు సంపాదించాలని ఒక కోరిక మీలో కలిగింది.
అవునండి, డబ్బు అంటే ఎవరికైనా ఆశే కాదండి. మరి ఆ సమయంలో ఎందుకంటే చదువుకున్నా కానీ డబ్బు కోసమే కదా, ఉద్యోగం చేసినా డబ్బు కోసమే. సరే, ఇక ఇవన్నీ అవసరం లేదు, ఇక డబ్బు సంపాదించేస్తే ఇక మనం ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోదామని ఆశలు ఎక్కువ. యవన ప్రాయంలోకి వచ్చేటప్పటికి ఆశలు ఎక్కువ. ఇటేమో ఈ బిజినెస్ చేయడం మొదలుపెట్టాం. ఈ బిజినెస్లో చాలా లాస్ అయ్యామండి. సీరియల్ కూడా మరి తీ డైరెక్టర్ ఒక ఆయన వచ్చాడు నాకు తణుకులో, నా ఫ్రెండ్. నేనేమో డైరెక్షన్ నేను చేస్తాను, నిర్మాతగా నువ్వు ఉండి డబ్బులు పెట్టు పెట్టు పెట్టుబడి పెట్టు అన్నాడు. కానీ అలాగే తిరిగాం. తిరిగిన తర్వాత ఈ సినిమా హాల్ లాస్ అప్ అవ్వడం వల్ల ఈ డబ్బు పెట్టుబడి పెట్టలేక ఈలోపు సీరియల్ తీద్దామనేటప్పటికి దీంట్లోనే లాస్ అయ్యాం. మరి డబ్బు లేదు, ఎవరు యవన ప్రాయంలో ఉన్నా ఎవరు అప్పు కూడా పెట్టరు, మనకి పెట్టలేదు ఎవరిని అడిగినా కానీ. కాబట్టి అది కూడా క్లోజ్ చేసాం. ఇంకా దీంట్లోనూ నష్టపోయాం. ఇక ఈ లాసు అప్పు ఎలా తీర్చాలని మేము అనుకున్నప్పుడు నాతో కలిసి ఉన్న ఫ్రెండ్స్ ఒకనొక దినాన్న భద్రాచలం దర్శనానికి వెళ్ళారండి. దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ దర్శనంలో క్యూలో నుంచున్నప్పుడు నా ఫ్రెండ్స్కే ఇద్దరు పరిచయం అయ్యారు. వాళ్ళు ఎవరంటే దొంగ నోట్లు ముఠ పరిచయం అయ్యారు. వాళ్ళు చెప్పారు ఏమనంటే, మీరు దొంగ నోట్లు మారిస్తే మాతో పాటు స్నేహం చేస్తే మీరు పదివేలు ఇస్తే మేము లక్ష ఇస్తాం, మీరు ఇరవై వేలు ఇస్తే రెండు లక్షలు ఇస్తాం, ము ముప్పై వేలు ఇస్తే మూడు లక్షలు ఇస్తామని చెప్పేసి మా ఫ్రెండ్స్తో అన్ అన్నప్పుడు నిజం ఇదేదో బాగుందని వాళ్ళు నాకు వచ్చి చెప్పారు. చెప్పినప్పుడు ఇది చాలా బాగుంది, మన సినిమా హాల్లో తీసుకుని నా లాస్ అప్ అయ్యాం, మరి లాస్ తీరాలంటే మనం ఏదో అడ్డదారిని వెళ్ళాలి, మరి డబ్బు అంటే ఎవరికైనా ఆశే కాబట్టి మేము వాళ్ళు ఎక్కడికి రమ్మన్నారంటే కాకినాడ ప్రాంతానికి రమ్మన్నారండి. కాకినాడ మేము వెళ్ళాం వెళ్ళాం మాకు నమ్మకం కావాలంటే వారు నల్ల కాగితాలు ఐదు వందల కాగితాలు నలిపి తీసి ఒక తొట్లు వేశారు. తొట్లు వేసినప్పుడు వాళ్ళు కెమికల్స్ వేశారు దాంట్లో. ఆ కెమికల్స్ ఇలా వేయగానే ఆ నల్ల నోట్లు ఐదు వందల రూపాయల నోట్లుగా మారిపోయినాయండి. మా నమ్మిక పుట్టించడానికి రెండు కాగితాలు ఇచ్చారండి. ఒకటి రెండు కాగితాలు నలుపు కాగితాలే, ఒక కాగితం ఐదు వందల కాగితం నలుపుది, ఒక కాగితం వంద కాగితం నలుపుది. అవి కెమికల్స్ వేసిన తర్వాత వేసి పైకి తీసిన తర్వాత వంద కాగితం వంద కాగితం లాగా ఐదు వందల కాగితం ఐదు వందల కాగితాలు కనపడదు. ఎందుకంటే రెండు వంద కాగితం ఐదు వందల కాగితాలు రెండు సమానంగా ఉండవు కదా. ఆ వంద కాగితం వేరుగా ఉంటుంది, ఐదు వందల కాగితం వేరుపాటుగా ఉంటుంది, రెండు సమానం కాదు. కాబట్టి ఆ రెండు కాగితాలు పై తీసి మాకు ఇచ్చారండి. మీరు మీకు మీకు నమ్మిక పుట్టించాలంటే పుట్టాలంటే మీరు వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి మార్చుకోండి అని చెప్పారు మా ఎదురుగుండగానే. మేము వెళ్ళాం, వాళ్ళు ఎదురుగుండా వెళ్ళాం, బస్ స్టాండ్కి వెళ్ళాం, మేము అవి కొనుక్కున్నాం, వాళ్ళు తీసుకున్నారు, మళ్ళీ మాకు చిల్లర ఇచ్చారు.
అమ్మయ్య అని మేము నిజంగా నమ్మాం. మా ఎదురుగుండా, ఎందుకంటే నలుపు కాగితాలు వేసిగానే కాగితాలు తయారైనాయి వచ్చినాయి, మేము వెళ్ళి మార్చాం, మారిపోయినాయి, మాకు నమ్మకం పుట్టింది. నమ్మిన తర్వాత మళ్ళీ మేము మా ఊరు రావడానికి మేము బస్సు ఎక్కామండి. మేము మళ్ళీ కాగితం ఇచ్చాం వాళ్ళకి, కండక్టర్కి డబ్బులు ఇచ్చాము, మా టికెట్లు ఇచ్చాడు ఆయన. ఈ ఐదు వందల కింద చూసాడు. చూడడానికి నిజంగా ఒరిజినల్ కాగితంలానే ఉందండి. అది చూడడానికి ఒరిజినల్ కాగితంలానే ఉన్నది, ఎవరు కూడా డూప్లికేట్ అని నమ్మరు, అంత ఒరిజినల్గా ఉంది. కాబట్టి కండక్టర్ మేము మాకు టికెట్లు డబ్బులు ఇచ్చాడు, మేము తీసుకుని చాలా సంతోషించాం. మా ఊరు వచ్చేసాం. మా ఊరు వచ్చిన తర్వాత మాకు బాగా నమ్మకం కలిగిందండి. మేము ముగ్గురం ఆలోచించుకున్నాం, మరి ఇది బాగుంది, మరి మేము మార్చాం, మనం మార్చాం కదా, ఇది మరి డబ్బు ద్వారా మనం మన బాకీలు తీయడమే కాదు, మన ఆర్థిక ఇబ్బందులే కాదు, ఇంకా మన ఉన్నతమైన స్థాయిలోకి మనం రావచ్చు అనే ఆలోచన కలిగి మేము ముగ్గురం కూడా కలిసి మరి ముగ్గురం కూడా మళ్ళా మా దగ్గర, ఎందుకంటే మేము ఎవరు వస్తున్నాం కాబట్టి ఎవరో మాకు ఇంట్లో డబ్బులు ఎవరో పలానా దానికంటే ఎవరు కాదు, ఎవరు కూడా దేశద్రోహం కాబట్టి మాకు తెలియకుండా మాకు తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసాం. అప్పు చేసి మరి ముగ్గురు మూడు పదేళ్ళు ముప్పై ఏళ్ళు తీసుకుని మేము ఒక రోజు పలానా టైం రమ్మని చెప్పినప్పుడు వాళ్ళు మేము వెళ్ళామండి. వెళ్ళినప్పుడు వాళ్ళు కలిసాం. కలిసినప్పుడు మీకు పలానా టైం తీసుకొస్తాం డబ్బులు, మీరు తెలగట్లా అని చెప్పారు. మరి అప్పటిదాకా మేము ఎక్కడ ఉన్నామంటే మమ్మల్ని లాడ్జీలో పెట్టారండి. మేము లాడ్జీలో ఉన్నాం. ఉదయాన్నే వారు మమ్మల్ని లగ్గొడతామని అదే ప్రకారంగా మూడు గంటలకు వచ్చి మమ్మల్ని లగ్గొట్టారండి. కాకినాడ నుంచి వచ్చే ట్రైన్ పాసింజర్కి మేము ఎక్కాలి. ఆ పాసింజర్ ఎక్కే టయానికి మమ్మల్ని తీసుకొచ్చి ఆ డబ్బు తీసుకున్నారు. ఆ బ్యాగ్ ఒక చెక్కల పెట్టెలో పెట్టారు. ఆ చెక్కల పెట్టెలోంచి బ్యాగ్లో పెట్టారు. దాన్ని చాలా భద్రపరిచారు. మరి మేము నలుగురం కలిపి ఆ టికెట్లు తీసుకుని మాతో పాటు మా బ్లాక్ మనీ మాకు ఇచ్చినటువంటి వారిని దొంగ నోట్లు ఇచ్చినటువంటి మనుషులు కూడా మాతో పాటు ఎక్కారండి. మేము కూడా వస్తాం, కొంత దూరం మిమ్మల్ని డ్రాప్ చేస్తామని ఎక్కారు. వాళ్ళు మేము ఎక్కిన తర్వాత కాకినాడ నుండి సామర్లకోట స్టేషన్కి వచ్చేటప్పటికి మరి నెక్స్ట్ స్టేషన్లో పోలీసులు మమ్మల్ని మరి ట్రాక్ చేశారండి. ఇప్పుడు మేము ఉన్నటువంటి భోగిలో ఎక్కి ఆ పెట్టెని తనిఖీ చేశారు. తనిఖీ చేసినప్పుడు ఇవి ఏంటని అడిగారు. ఏంటని అడిగినప్పుడు మాకు గుండెలో రాయిడిపోయిందండి. అయ్యి బాబా ఎలాగ పోలీసులు దొరికేస్తున్నప్పుడు అటు పరుగు పోద్ది ఇటు పరుగు పోద్ది అని చెప్పేసి మేము పోలీసులు తప్పించుకున్నాం. తప్పించుకున్నప్పుడు వాళ్ళిద్దరు దొరికారు. మాతో పాటు వస్తున్నటువంటి ముఠా కాకినాడ వాళ్ళది, వాళ్ళు దొరికారు. వాళ్ళని కొట్టుకుంటూ పోలీసు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. తీసుకెళ్ళి వెళ్ళిపోయారు. తర్వాత మేము మెల్లంగా తప్పించుకుని మా ప్రాంతం వచ్చేసాం. ఇంక మళ్ళీ మేము వాళ్ళకి ఫోన్ చేయలేదు, వారితో స్నేహం మేము చేయలేదు, అయ్యి బాబోయ్ అనుకున్నాం. ఇలాగ ఒకటెంకాయలు ఒకటి ఏది దేంట్లోకి వెళ్ళినా సరే మాకు ఎలాగుందంటే ముళ్ళకంచిలాగా ఉంది. ఎలాగ ఈ కష్టాల నుంచి ఎలాగా మరి ఇటు తల్లిదండ్రులు తెలియదు సినిమా హాల్ తీసుకోవడం, ఇటేమో దొంగ నోట్ల ముఠాలో స్నేహం కలిసామంటే వాళ్ళు ఇంటికి రానవరు, ఎలాగా అన్ని విధాలుగా ద్వారాలు మూయబడి ఉన్నాయి. మరి రాత్రులు నిద్ర పట్టేది కాదు. తోటి దీంతో ఆపేద్దాం, మనకు వదిలే చెంట జైలుకి వెళ్తాం, మళ్ళీ మనల్ని విడిపించే వాళ్ళు పరువు పోద్దే అని చెప్పేసి మేము దాని జోలికి వెళ్ళకుండా ఆపేసామండి. ఇలాగ మేము నేను సినిమా హాల్ తీసుకున్నాను, అప్పులు అయ్యాను, మళ్ళీ కరెన్సీ నోట్లకి వెళ్ళిన అప్పులు అయ్యాను. మరి ఇంకోటి ఒకటి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు, మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, ఇంటికి వెళ్తే నిద్ర పట్టలేదు, మరి ఆహారం తిందామంటే తినబుద్ధి వేయట్లేదు, ఏంటి పరిస్థితి ఇలాగ అయిపోయింది, ఏంటి అసలు మరణమే శరణమా ఏంటి అని అనుకుంటున్నాను ఒక పక్కన. ఇలాంటి సమయంలో నెమ్మది లేక అశాంతితో ఉన్నప్పుడు ఒక పాస్టర్ గారు మా ఊరు వచ్చారండి. అప్పుడే వచ్చి ఆయన సువార్త చెప్పుకుంటున్నాడు, ఆయన ఈదులంటే సువార్త చెప్తున్నాడు. ఆ సమయంలో మేము కూడా వెళ్తూ ఉన్నప్పుడు మా మేము యవనస్తులం కాబట్టి మరి వెళ్తున్న సమయంలో మమ్మల్ని పిలిచాడండి. పిలిచి సువార్త చెప్తున్నాడు, దా రోడ్డు మీదే చెప్తున్నాడు. ఏమనంటే యేసుప్రభు నమ్ముకోండి, యేసుప్రభు నమ్ముకోండి అని చెప్తున్నప్పుడు మేము ఆల్రెడీ బాధల్లో ఉన్నాం, ఇదేటో బాబు ఈయన యేసుప్రభు నమ్ముకోమంటున్నాడు ఏంటని చెప్పేసి ఆయన్ని మేము ఆయన సువార్త మేము అంగీకరించలేదండి. ఆయన హేళన చేసిన తప్ప కానీ ఆయన చెప్తున్న మాటలు మేము నమ్మలేదు, ఆయన పరిహరించాం. అయినా కానీ పాపం మా దైవజనుడు మరి మా కొరకు ఎంతో ప్రయాసపడి ఒకటికి రెండు సార్లు ఒకటి రెండు సార్లు వచ్చి మా మధ్యకి మేము ఎక్కడ కనపడినా సరే, దారిలో ఎక్కడ కనపడినా సరే దేవుడే మాతో మాట్లాడుతున్నట్లుగా ఆయన సువార్త విడవకుండా చెప్పినప్పుడు ఈ రోజు ఎలాగ తినేస్తున్నాడు తినేస్తానని చెప్పేసి అలాగా ఒక నెల రెండు నెలలు దాకా మేము ఆయన చెప్పినా కానీ వెళ్ళలేదు. కానీ ఆయన మాటకి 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 పిలుస్తానని చెప్పేసి మొట్టమొదటిసారి మేము ఆయన చెప్పిన రెండు నెలలకి ఆ చర్చికి వెళ్ళామండి. చర్చికి అలవాటు చేసినప్పుడు చర్చికి వెళ్తూ ఉండేవాళ్ళం, ఇటేమో పూజలు చేస్తూ ఉండేవాళ్ళం. అలా చేస్తూ ఉన్న సమయాల్లో అలా కొన్ని రోజులకి ఆయన మా ఇక్కడ సేవా బాధ్యతలు వేరే పాస్టర్ గారికి అప్పచెప్పి ఆయన మద్రాస్ మరో ప్రాంతానికి వెళ్ళాడు సేవ నిమిత్తం. వెళ్ళినప్పుడు ఈ పాస్టర్ గారు మమ్మల్ని నడిపిస్తూ ఉండేవాడు. నిజంగా మేము ఒకవేళ వ్యభిచారానికి ఈ గుడికి వెళ్తూ ఉండేవాళ్ళం, వ్యభిచార తలంపులు ఉండేవి, ఈ గుడికి వెళ్తూ ఉండేవాళ్ళము, ఆ జల తలంపులు. ఎందుకంటే దేవుని మేము పూర్తిగా నమ్మలేదు. ఆయన వచ్చి ఉండే వెళ్ళి ఉండేవాడు. అలాగా ఒక సంవత్సరం అన్నా పట్టింది. ఈ చర్చికి వెళ్తూ ఉండేవాళ్ళం, పెద్దల గుళ్ళకి వెళ్తూ ఉండేవాళ్ళం. కానీ ఈ లోకంలో నెమ్మది అనేది లేదు. కానీ ప్రభువులోకి వచ్చిన తర్వాత మాకు మార్పు అనేది రోజు రోజుకు రోజు రోజుకి మాకు కనపడుతూ ఉన్నది. అలాగే మేము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మేము ప్రభు యొద్దకు వచ్చామండి. అలా రెండు వేల సంవత్సరం వరకు కూడా మేము అల్పవిశ్వాసగా నామకార్థంగా మేము ప్రభు దగ్గరికి ఏళన చేయడానికి, ఇలా తప్పులు పడడానికి ఆ చర్చికి వెళ్ళాం తప్ప కానీ పూర్తిగా నమ్మడానికి మేము వెళ్ళలేదు. కానీ దేవుని యొక్క ప్రణాళిక, దేవుని ఉద్దేశములు మాపై ఉన్నాయి కాబట్టి మరి దేవుడు ఒక్కొక్క కార్యం ఒక్కొక్క కార్యం ఒక్కొక్క కార్యము ఆయన మా పట్ల చేసుకుంటూ వచ్చినప్పుడు మాకే ఒక ఆశ్చర్యం కలిగిందండి. ఆశ్చర్యం కలిగి నిజంగా ఈయన నిజమైన దేవుడు అని మేము విశ్వాసం ఉంచడం మొదలుపెట్టామండి. అలాగే ఉంటూ ఉండగా ఒకరోజు చర్చికి వెళ్ళిన తర్వాత ఆయన వాక్యం చెప్తున్నాడు, పాటలు పాడుతున్నాడు. అప్పుడే కొత్తగా వచ్చాడు మా ప్రాంతానికి సువార్త చెప్పడానికి. చర్చిలో ఎవరు లేరు, మేము ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నాం. ఇలాగా ఈ ఐదుగురు చెప్తున్నప్పుడు ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత, ఆరాధన అంతా అయిపోయిన తర్వాత ఒక వాక్యాన్ని చూపించాడండి ఆయన. ఏమంటే మేము మా బాధలు ఆయన చెప్పలేదు, మా కష్టాలని చెప్పలేదు, కానీ ఆయన ఒక వాక్యం చూపించడం ఏంటో ఏంటంటే ఆ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమనంటే, నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేయుదును, నేను వారి నిధులను నింపుదునని ఒక వాక్యాన్ని చూపించాడు. ఏంటి ఈ వాక్యం చూపిస్తున్నాయంటే, అసలు మాకు ఇప్పటికే మేము బోలంత అప్పుల్లో కూరుకుపోయాం, మా అప్పులు ఎవరు తీస్తారు అని చెప్పేసి మేము ఇంతకుముందు మేము ఎన్నో పూజలు చేసాము, ఎన్నో మరి ఎన్నో గుళ్ళకి వెళ్ళాం, గోపురాలకి వెళ్ళాం, మరి అవి మాకు ఏమీ సహాయం చేయలేదు, ఏమేం చేస్తాడని చెప్పి మేము హేళన చేసాము, నమ్మలేదు. కానీ ఆయన ఆ వాక్యం చూపించిన తర్వాత కొన్ని రోజులకి మా యొక్క ప్రార్థన నడవడికలో మార్పు కనపడడం మేము చూసామండి, గమనించాం. అలాగా మరి దేవుడు ఎందుకంటే నిజంగా సత్యమైనటువంటి దేవుడని తెలుసుకోవడానికి అలా కొన్ని రోజులకి నాకు చిన్న వ్యాపారం చూపించాడండి. ఆ వ్యాపారం ఏంటంటే కొబ్బరికాయ వ్యాపారము. నేను దేవుడిని ఇలాగా ఆయన చెప్పినప్పుడు నేను యథార్థంగా నేను దేవుని యొక్క పనిలో ఉండాలి కాబట్టి వ్యాపారం చేయాలి, ఏదో అన్యాయంగా కాకుండా అక్రమంగా కాకుండా దేవునికి యథార్థంగా వ్యాపారం చేస్తూ మరి ముందుకు సాగాలని ఆశపడుతున్నప్పుడు దేవుడు నాకు చిన్న కొబ్బరికాయ వ్యాపారం చూపించాడండి. అది చేస్తూ ఉన్నాను. అది చేస్తూ ఉన్నప్పుడు దాంట్లో దేవుడు లాభాన్ని ఇచ్చాడు నాకు. లాభాన్ని ఇస్తున్నాడు. ఆ లాభం ద్వారా మరి నా తల్లిదండ్రులు తెలియకుండా, నా ఇంటి వారు తెలియకుండా నేను చేసినటువంటి ఈ సినిమా హాల్ తీసుకున్న అది తీసుకున్న అప్పులు కానీ, లేకపోతే కరెన్సీ నోట్లకి మరి అప్పు తీసుకున్నటువంటి డబ్బులు కానీ ఈ వ్యాపారం ద్వారా ఒక్కొక్కటి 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 ఒకటి చెల్లించడం మొదలుపెట్టానండి. అలాగే రెండు నెలలకి కొంత బాకీ తీర్చడం మొదలుపెట్టాను. ఈ ఈ వాగ్దానం ద్వారా నన్ను ప్రేమించిన వాని ఆస్తికతలుగా చేయదుననే వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఆ వాగ్దానం ద్వారా చిన్న వ్యాపారం యథార్థంగా చేయడం మొదలుపెట్టానండి. ఆ వ్యాపారంలో దేవుడు నాకు తెలియకుండా కానీ కొద్దిపాటి లాభాన్ని నాకు చూపించాడు. అంతకుముందు ఎన్ని సంవత్స ఎన్ని రోజులు చూసినా కానీ ఈ విగ్రహారం ద్వారా అప్పులు పెరిగాయి కానీ తగ్గలేదు. యేసుప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత నాకున్న అప్పులు తీరడము మొదలు పెడుతున్నాయి. రెండోమో సమాధానం ఆటోమేటిక్గా నాలో వస్తుంది, సంతోషం నాలో వస్తుంది మొదలుపెట్టింది. ఈ విధంగా ప్రభు అంటే నిజంగా ఈయనలోకి వచ్చాక మార్పు వచ్చింది, ఈయనలోకి వచ్చాక తేడా కనపడుతుంది అని చెప్పేసి అప్పటి నుంచి ఆరాధనకి వెళ్ళడం మొదలుపెట్టాం, ప్రభువుని విశ్వసించడం మొదలుపెట్టాం. నిజంగా మరి కరపత్రాలు పంచిపెడుతూ ఉంటే, సువార్త మరి చేస్తూ ఉంటే చాలామంది మత మార్పిడి అంటూ ఉన్నారు. అది మరి ఆ రోజు నిజంగా ఆ దైవజనుడు ఆ దేవుని వాక్యం నాకు చెప్పి ఉండకపోతే, ఆ సత్యం నాకు చెప్పి ఉండకపోతే ఈ గొప్ప దేవుని నేను తెలుసుకునేవాడిని కాదండి. నిజంగా ఆ రోజు ఆయన చెప్పడం వల్లే నేను నా ఫ్రెండ్స్ కూడా ప్రభువుని నమ్ముకోవడానికి, ఈరోజు ప్రభువులో కొనసాగడానికి దేవుడు నిజంగా ఆ రోజు ఎంతో సహకరించాడు. లేకపోతే నేను ఈరోజు ఇలాగ ఉండేవాడినే కాదు.
మాకు ఇక్కడ అప్పగి ఇక్కడ సేవగా అప్పగించి వెళ్ళిపోయినటువంటి దైవజనుడు ఒకరోజు రెండు వేల ఒకటో సంవత్సరంలో మరి మద్రాస్ మీటింగ్ ఆహ్వానించినప్పుడు మేము వెళ్ళామండి. మీటింగ్ వెళ్ళినప్పుడు అక్కడ మరి దేవుని యొక్క దాసులు వాక్యం ఇస్తున్నప్పుడు దైవజనులు ఆ వాక్యం ద్వారా నాతోనే దేవుడు మాట్లాడుతున్నట్లుగా నా అక్కడ ముక్కుసూటిగా నీవే నీవే అన్నట్టుగా వాక్యాన్ని ముక్కుసూటిగా చెప్తూ ఉన్నారండి. ముక్కుసూటిగా చెప్తున్నాడు. ఇదేంటి నా యొక్క పరిస్థితి అంతా ఆయనకి ఎవరు చెప్పారు అన్నట్టుగానే అనుకునేవాడిని. అలా అనుకుంటున్నప్పుడు ఒకరోజు రాత్రికాల సమయంలో దైవజనులు దేవు ఒక దైవ మరో దైవజనుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి ఈరోజు వాక్యం దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నా గురించి ఎవరు చెప్పారన్నట్టుగా మాట్లాడుతున్నానని చెప్పినప్పుడు ఆ దైవజనుడు అన్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి నువ్వు వెళ్ళి నీ పాపాన్ని అంతటిని ఒప్పుకో అని చెప్పినప్పుడు నేను ఒంటరిగా వెళ్ళి ఒక విస్తారమైనటువంటి స్థలం, ఖాళీ స్థలం అంటే ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టినప్పుడు, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నా చుట్టూ ఎంతో చీకటి కమ్మిందండి. ఎంతో చీకటి కమ్మింది. ఇదేంటి ఎంత చీకటి కమ్మింది ఏంటి అని కళ్ళు తెరిచి చూస్తే ఏమీ లేదు, లైట్లు ఉన్నాయి. తర్వాత మళ్ళీ ప్రార్థన చేసుకుంటుంటే మళ్ళీ శబ్దాలు ఓ శబ్దాలు వినపడుతూ ఉన్నాయి. ఏంటి మళ్ళీ శబ్దాలు వినపడుతుంది, మళ్ళీ కళ్ళు తెరిచి చూస్తే ఏమీ లేదు అంటే అప్పుడు మళ్ళీ దైవజనం దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇలాగ నేను ప్రార్థన చేసుకుంటే ఎంత చీకటి కింద కనపడుతుంది, ఎంత శబ్దం కింద కనపడుతుంది ఏంటంటే అదేమీ లేదు, అది సాతాను నువ్వు పాపము గురించి ఒప్పింప చేయకుండగా మరి సాతాను అడ్డుపడుతున్నాడని చెప్పినప్పుడు మరి ఆ రోజు రాత్రి ఈ మాట చెప్పినప్పుడు నాకు నువ్వు నా పేరు అప్పుడు నాగబాబు, ఆ పేరును మార్చారండి. నీ పేరు ఇక్కడి నుంచి నాగబాబు కాదు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, యేసుబాబు అని చెప్పేసి పేరు మార్చారు. అప్పుడు తర్వాత మర్నాడు దేవుని వాక్యము దైవజనులు ఇస్తున్నప్పుడు నేను ప్రార్థన చేసుకుంటున్న సమయంలో దేవుడు ఒక వాక్యం చూపించాడండి. ఏం వాక్యం అంటే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయంలో మరి మొదటి వచనం ద్వారా మా దేవుడు నాతో మాట్లాడు. ఏమనంటే మరి బైబిల్ అంతా కూడా ఇలా తెరిచేటప్పటికి ఈ బైబిల్ అంతా కూడా ఎన్నో అక్షరాలు ఉన్నప్పుడు కూడా మరి ఈ రెండు ఈ మూడు అక్షరాలు కనపడుతుంది. ఏంటంటే అయితే పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నువ్వు భయపడకము, నువ్వు నా సొత్తు అనే దేవుడు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నప్పుడు నిజంగా నాతో ఎలా దేవుడు మాట్లాడు, ఈ పేరుని ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు వినలేదు కూడాను. కాబట్టి ఈ అక్షరాలు పేరు పెట్టిన మన్నాడు ఆ యొక్క వాక్యం కనపడుతుంటే నాకు నిజంగా చాలా ఆనందం వేసుకొచ్చింది. ఆ రోజు నా హృదయం అంతా కూడా ఎంతో తేలికైపోయింది. నేను నడుస్తున్నప్పుడు ఆ పాలెములో ఆ యొక్క ప్రార్థనా కాంపౌండ్ నడుస్తున్నప్పుడు నేను భూమి మీద నడిచినట్టుగా లేదు, కానీ ఆకాశంలో తేలి ఆడుతున్నట్లుగా ఎంతో సంతోషం వచ్చింది రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో. అప్పుడు నేను మరి దైవజనులతో దేవుడు నాతో ఈ విధంగా మాట్లాడాడని అప్పుడు ఆ వాక్యం చూపించిన యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఒకటో వచనం చూపించినప్పుడు నిజంగా ఆ దైవజనులు అన్నారు, నీ దేవుడు నీతో మాట్లాడాడు, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాడు, నువ్వు భయపడి ఇక్కడి నుంచి నువ్వు దేవుని బిడ్డవని చెప్పినప్పుడు నిజంగా నేను చాలా సంతోషించి ఆ మీటింగ్లు అయిన తర్వాత మరి మా స్వగ్రామం సొంత గ్రామము మరి వచ్చిన వచ్చి మరి దేవుని పరిచర్యలో మరి దేవుని బిడ్డలతో అందుబాటులో ఉంటూ మరి చర్చిలో తోడడము, అలాగే చర్చిలో మైకులు పెట్టడము, అలాగే పాటలు పాడడము, అలాగే బైబిల్ కూడా అంతకుముందు చదవడం వచ్చేది కాదు. కానీ దేవుడు ఎప్పుడైతే నాతో మాట్లాడుతున్నాడో అప్పటి నుంచి బైబిల్ చదవడం నేర్చుకున్నాను. అలాగా మరి దేవుని యొక్క బిడ్డలకు ఎంతో సహకారంగా, అంటే దైవజనులకు అందుబాటులో ఉంటూ వాళ్ళు ఎక్కడ పిలిస్తే అక్కడికి మరి వెళ్తూ మరి వాళ్ళకి అందుబాటులో ఉండగా మరి దేవుడు తన సేవలో మరి వాడుకున్నాడు. అలాగే ఇంచుమించు ఆ సహవాసములో పన్నెండు సంవత్సరాలు దేవుడు నన్ను వాడుకున్నాడండి. తర్వాత నాకు రెండు వేల ఆరో సంవత్సరంలో నాకు వివాహం అయింది. మరి పెళ్ళి వివాహం అనే పేరు ఎత్తేటప్పటికి నా గుండెలు బరువు అయిపోయింది. ఎందుకంటే నేను ప్రభువుని నమ్ముకున్నాను. ఎలాగ మరి అన్యులు పెళ్లి చేసుకుంటే మరి రక్షణ పోతుంది, ఎలాగ ఎలాగని హృదయంలో యాతన పడేవాడిని. అలాగ చానాళ్ళు మరి ప్రార్థన చేసుకునే వాళ్ళని దైవజనులు ఎప్పుడైనా వచ్చినప్పుడు సేవకులు నువ్వే పెళ్లి చేసుకుంటావు అని అడిగినప్పుడు నా గుండెల్లో బాణం గుచ్చినట్టు అయిపోయేది. ఎందుకంటే వాళ్ళేమో విగ్రహారాధన పెళ్లి తప్ప క్రైస్తవ పెళ్ళి చేయరు. కాబట్టి ఇలాగ ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ఉండగా మరి రెండు వేల ఆరో సంవత్సరంలో ఇక ఈడు ఎలాగ పెళ్లి చేసుకునేలా లేడు అని చెప్పిన మా తల్లిదండ్రులు ఇష్టం లేకపోయినా సరే ఆ చర్చి పెళ్ళికి ఒప్పుకున్నారు. మరి ఎలాగైనా సరే మరి ఈ వివాహం కానని చెప్పి దేవుని పరిశీలనలో ఉన్నాను నేను. వివాహం అయిన తర్వాత మరి నాకు మరి బాధ్యతలు ఏర్పడతాయి కాబట్టి మరి భార్యని పోషించుకోవాలి, అలాగే ఒకవేళ పిల్లలు పుడితే కూడా పిల్లల్ని కూడా పోషించుకోవాలి కదా అని ఎలాగైనా సరే మరి ఏదో చేయాలని చెప్పేసి నేను వెళ్ళినప్పుడు ఒక ఆటో కొనుక్కున్నానండి. రెండు వేల ఏడో సంవత్సరంలో ఎప్పుడు ఆటో కొనుక్కున్నానో ఆటోలో నష్టం వచ్చింది, ముప్పై వేల దాకా నష్టం వచ్చింది. ఆ సమయంలో ఈ అప్పుల నుంచి కూడా రూపొందలు ఏదో చేయాలని చెప్పేసి నేను నాకు హైదరాబాదు ఉద్యోగం వచ్చిందండి నాకు. ఆ టైంలో నేను ఏం చేశానంటే ఒక ఆయన పిలిచి ట్రైనింగ్ పిలిస్తే వెళ్ళిన ట్రైనింగ్లో సక్సెస్ అయ్యాను నేను.
మీరు ఎంతవరకు కంప్లీట్ చేశారు స్టడీస్?
నేను చదువుకున్నది IT చదువుకున్నానండి.
ఐటీఐ కంప్లీట్ చేశారు.
IT complete అయిన తర్వాత నేను ఇక దేవుని సేవలోకి వచ్చాను. ఈ పరిచర్యలు ఇలాగ ఉంటూ ఉండగా ఈ దీన్ని బట్టి నాకున్నటువంటి చదువుని బట్టి నేను హైదరాబాద్ ట్రైనింగ్కి వెళ్ళానండి. ట్రైనింగ్ వెళ్తే ఆ ట్రైనింగ్లో నాకు పోస్ట్ వచ్చిందండి. ల్యాంకో హిల్స్లో పోస్ట్ వచ్చింది నాకు, ఫోర్మెన్గా వచ్చింది. నాకు కింద పది మంది ఉండేవారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలోనండి నేను వెళ్ళాను. కానీ ఇక్కడ పరిచర్య చేసిన అనుభవం ఉంది కాబట్టి ఈ పరిచర్యలో వాక్యంలో వాడబడడం, పాటల్లో వాడబడడం, అన్ని చోట్లకి వెళ్ళి వాడబడడంలో దేవుని యొక్క ఉద్దేశము నా పట్ల ఉన్నదన్న విషయం నేను మర్చిపోయి అక్కడ చేస్తున్నా. కానీ నాకు నెమ్మది ఉండేది కాదు. అక్కడ జాబ్ చేస్తున్నాను, ట్రైనింగ్లో ఉన్నాను, కానీ నెమ్మది అనేది ఉండేది కాదు. రోజు రోజుకి నేను భక్షికిపోతూ నీరసించిపోతూ ఏదో పోగొట్టుకునే అన్నీ ఉన్నప్పుడు కూడా ఏదో పోగొట్టుకున్న వాళ్ళగా ఉండేవాడిని. సరే నాకు నెమ్మది లేక సరే అని చెప్పేసి ఆ జాబ్ విడిచిపెట్టేసి ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి నేను ఇక్కడికి వచ్చేసానండి. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో కొన్నాళ్ళు జాబ్ చేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత మరి ఇక్కడికి వచ్చేసాను, నిరుష నేను ఒక్కడిని ఉండిపోయాను. ఎలాగా ఇటు వెనకాల నాకు ఎవరి బలము ఎవరి సహాయమో లేదండి. కానీ ప్రార్థన చేసుకుంటూ ఉన్న ఎలాగనైనా ప్రభువా మరి ఒక సెంటు భూమి అయినా సరే నాకు నీ సేవ కొరకు వాడబడాలని కావాలి, మరి చర్చి కట్టాలని చెప్పేసి అన్ని చోట్ల తిరిగాం. తిరిగినప్పుడు ఎక్కడో కూడా ఎవరో ఇవ్వలేదండి. నాకు ఒక బ్ర ఒక బ్రదర్ ఉన్నారు, ఆయన పేరు సూరిబాబు. ఆయన కూడా పాపం నాకు ఎంతో సహకరించాడు, ప్రోత్సహించాడండి సూరిబాబు గారు. మరి ఆయన నేను తిరిగాం కానీ సైట్ దొరకలేదు. కానీ రెండు వేల పన్నెండులో ఇలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఇక్కడ కానూరులో నడిపెల్లి అనే ప్రాంతంలో దేవుడు ఒక ఐదు సెంట్ల నేల చూపించాడండి. అప్పుడు ఆ సమయంలో నా దగ్గర డబ్బులు లేవు, ఒక ఇరవై వేలు మాత్రమే ఉన్నాయి. ఆయన సైట్ అడిగామండి. అటు అడిగితే రెండు లక్షల ముప్పై వేలు చెప్పాడండి. నా దగ్గర ఎంత ఉన్నాయంటే రెండు లక్షల ముప్పై వేలు చెప్తే ఇరవై వేలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆ ఇరవై వేలు ఆయనకు భజాన్ని ఇచ్చాం, దేవుడి మీద భారం వేసాం, దేవుడే సహాయం చేస్తారని చెప్పేసి అలాగా ఆ మూడు నెలలు అగ్రిమెంట్ రాసి మూడు నెలలు టైం పెట్టాం. ఈ టయానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడిగితే పాపం కొంతమంది సహాయం చేశారు. అంటే ఊరికనే కాదండి, నోటు ద్వారా సహాయం అదే అప్పు ఇచ్చారు, మళ్ళీ అప్పు తీర్చేలాగే దాన్ని మొత్తం మీద వాళ్ళకి అప్పు తీర్చాను. ఈ సైట్ గల ఆయన మనకు తెలుసున్న దాని మీద ఏం చేశారంటే ఒక ముప్పై వేలు నోటు రాయించుకున్నాడు, ఉన్న డబ్బులన్నీ ఇచ్చాం. రిజిస్ట్రేషన్ ఒక ఇరవై వేలు అయినాయి, పద్దెనిమిది వేల రూపాయలు అయినాయండి. రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. రిజిస్ట్రేషన్ అయిపోయాక రెండు వేల పన్నెండవ సంవత్సరంలోను తర్వాత దీన్ని మందిరం కట్టడానికి, చర్చి కట్టడానికి మాత్రం డబ్బులు లేవండి. మా చర్చి కట్టడానికి డబ్బులు లేకపోతే ఎలాగ, అది కూడా ప్రార్థన చేస్తున్నాం, ప్రభువా ఎలాగ ఎలాగని ప్రార్థన చేస్తూ ఉండగా రెండు వేల పదమూడవ సంవత్సరంలో మరి స్తంభాలు లేపి మెల్లింగా ఒక చిన్న రేకు షెడ్ వేసామండి, సిమెంట్ రేకులతో వేసాం. మరి ఆ ఈలోపు నాతో పాటు ఉన్నటువంటి బ్రదర్ కూడా వచ్చి సిమెంట్ రేకులు కాదు ఇవి, మనం ఐరన్ రేకులు వేద్దామని చెప్పేసి ఆ చర్చి మళ్ళా మొత్తం పునరుద్ధ లేపేసి తర్వాత మళ్ళీ ఐరన్ రేకులతోటి ఆ రెండు వేల పదమూడవ సంవత్సరంలో చర్చి వేయడానికి దేవుడి సహాయము చేశాడండి. అప్పటి నుంచి మరి దేవుని యొక్క సేవలో కొనసాగడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. మరి అనేకమైన ఆత్మలు మరి రావడానికి, అనేక ఆత్మ కనడానికి దేవుడు తన కృప చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి నా సేవ కొరకు, కుటుంబం కొరకు మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ప్రార్థించాలని ప్రభుపేట మనవి చేస్తూ, మరి సాక్షి విని మీరు కూడా బలపడాలని, అనేకమైన వారిని బలపరచాలని మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.